సాతాను కాడి నుండి, పాతాళం నుంచి, నరకం నుంచి ప్రభువా నన్ను తప్పించి కాపాడి నీ సజీవమైన రెక్కల నీడలో భద్రపరిచినందుకు వందనాలు. అయ్యా, మహాకృపను బట్టి, నీ శాశ్వతమైన ప్రేమను బట్టి, నీ కలిగిన సమస్తాన్ని, స్వాస్థ్యాన్ని ప్రభు నాకు అనుగ్రహించారు. నీ కుమారుడుగా, నీ వారసుడిగా నన్ను స్వీకరించినందుకు స్తోత్రాలు. నన్ను పరిపూర్ణంగా ప్రభా ప్రేమిస్తూ వచ్చారు, అంగీకరిస్తూ వచ్చారు తండ్రి. చేసిన ప్రతి మేలు ఉపకారాన్ని బట్టి నీకు వందనాలు స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నాను
ఆమేన్. ఆమేన్. ప్రార్థన.
ప్రభా.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, స్తోత్రం,
అంత మాత్రమే కాదయ్యా, నా జీవితంలో వచ్చిన అభిషేకము, తలాంతులు బట్టి వందనాలు.
స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని మందిరంలో ప్రార్థన చేసిన
పరిచర్యలో సహవాసాన్ని బట్టి వందనాలు స్తుతిస్తున్నాము ప్రభా. కనికరాన్ని తండ్రి,
జరిపించాలని స్తోత్రం.
ఆశ్చర్యకరంగా బలమైన స్తోత్రాలు, స్తోత్రాలు. నీ అమూల్యమైన రక్తం నీ రక్తం చేత కడిగి శుద్ధీకరించి నీ పరిశుద్ధాత్మ ప్రభా నివాసంగా నా జీవితాన్ని ఏర్పరచుకున్నందుకు వందనాలు. నీ ఆత్మ చేత నన్ను నడిపిస్తున్నాను.
వారి జీవితానికి బలమైన కార్యం జరిగిస్తున్నారండి. పరిపూర్ణమైన సన్నిధికి రావడానికి, మీ నామాన్ని విశ్వాసం ఉంచడానికి కృపను మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహాయపడుతూ రండి. బలమైన కార్యాలు మీరు జరిపిస్తున్నామని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి దేవుని యొక్క రాజ్య విస్తరణ మాకు తెలియకుండానే విస్తరించుతుందని ప్రభు నీ వాక్యం సెలవిస్తూ ఉంది. మేమైతే ప్రభా ఆయా స్థలాలకు వెళ్ళి సువార్త ప్రకటిస్తుండగా విత్తబడిన సువార్త ద్వారా అనేక ఆత్మలు, కుటుంబాలు పరిపూర్ణంగా రక్షించబడి ఈ సాక్షులుగా జీవించడం కృపనిమ్మని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహాయపడుతూ రండి. గొప్ప కార్యాలు మీరు జరిపిస్తూ రండి. ఈ పరిచర్యను ఇంకా బలమైన దర్శనము, భారమును ఇవ్వండి. కావలసిన ఆత్మీయ సహాయము, ఆర్థిక సహాయము కూడా మీరు సమకూర్చండి. ఈ టీమును ప్రభు ఇంకా స్థిరపరిచి బలపరచండి. సువార్త పట్ల, నశించిపోతున్న ఆత్మల పట్ల, నీ రాజ్య విస్తరణ పట్ల బలమైన మంట, తీవ్రత, భారమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహాయపడుతురండి. మరి దినమున ప్రభా మరి జిఎల్ఎస్ పరిచర్య ద్వారా మరి నిశ్చిత అనుకూలమైన ప్రాంతాల మధ్యకి, ప్రజల మధ్యకి, అయా మరి కుటుంబాల మధ్యకి మేము వెళుతుండగా కృప చూపండి. మా హస్తాలను బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా అందరిని కూడా బలపరచండి, అభిషేకించండి. సువార్త భారంలో దయచేయండి. దైవికమైన ప్రేమ చేత నింపబడి, ఆత్మ చేత నింపబడి నీ సువార్త పరిచర్య చేయడానికి కృపనివ్వండి. అయా మరి నీ ప్రేమను, నీ సువార్తను ప్రకటిస్తుండగా వింటున్న వారి హృదయాలను తెరవమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. గొప్ప కార్యాలు జరిపిస్తున్న ఆనాడు ఫిలిప్పీ పట్టణంలో పౌలు గారు సువార్త ప్రకటించినప్పుడు లూదియా హృదయం తెరవబడినట్టుగా అయ్యా నీ సువార్త పరిచర్య మేము ప్రకటిస్తున్న అనేకమైన బిడ్డల హృదయాలు యేసుక్రీస్తు వారి నామములో తెరవబడును గాక. పరిశుద్ధాత్మ దేవుడా, నీవే గొప్ప కార్యములు జరిపిస్తున్నారు. మేము చేస్తున్న సువార్త ఏమాత్రం వ్యర్థము కాకుండా ప్రభా వింటున్న వారి హృదయాలు తెరవబడి వారి హృదయాలు రక్షణ కార్యం జరిపించిన కృపనివ్వండి. పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పించబడడానికి బలమైన పరిశుద్ధాత్మ కార్యములు మీరు జరిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అయ్యా వర్ణింప శక్యమైన గొప్ప వెలుగు, రక్షణ ఆనందము, ఆశీర్వాదము ఈ సువార్త పరిచర్య ద్వారా అనేకమైన అన్ని ప్రజలకు అయ్యా మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహాయపడుతురండి. నీ సన్నిధి కాంతి ప్రకాశం వచ్చండి. నీ అక్షయమైనటువంటి గొప్ప మహిమ పరిచర్య అనేకమైన బిడ్డలకు, కుటుంబాలకు, ప్రాంతాలకు దీవెనకరంగా లేవనెత్తమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. గొప్ప చూపండి, గొప్ప కార్యాలు మీరు జరిపిస్తున్నారు తండ్రి. మరి కరపత్రాలు పంచుట ద్వారా, మౌత్ ద్వారా ప్రభా సువార్తను ప్రకటిస్తూ ఉండగా, వ్యక్తిగతంగా పరిచర్యను సువార్తను ప్రకటిస్తుండగా వింటున్న వారి హృదయాల్లో ప్రభా రక్షణ కార్యం జరిపించిన, ఆత్మకార్యాలు జరిపించిన, తద్వారా వారి హృదయాలలో ప్రభువుగా రక్షకుడుగా యేసుక్రీస్తును వారి జీవితాలను అంగీకరించడానికి కృప చూపండి. తద్వారా వారి జీవితాలు, వారి కుటుంబాలు పరిపూర్ణంగా మార్చబడి కృపనివ్వండి. అంధకారాలు కొట్టివేయండి. వారి జీవితాల్లో, వారి కుటుంబాల మీద ఏలుబడి చేస్తున్న దురాత్మ చీకటి శక్తుల నుంచి విడిపించి దైవికమైన వెలుగు సమృద్ధిగా వారి జీవితాల్లో దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహాయపడుతూ కృప చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
అదే రీతిగా ప్రభా మమ్మల్ని అందరినీ కూడా వ్యక్తిగతంగా నీ కృపలో గుర్తు చేసుకో అయ్యా. ఎటు రీతిగా సువార్త ప్రకటించాలో దైవికమైన జ్ఞానము, బుద్ధిని ఇవ్వండి. మరి ముఖ్యంగా ఆయా స్థలాల్లో సమయోచితమైన జ్ఞానం ఇచ్చి ఆత్మ నడిపింపు మా అందరికీ వ్యక్తిగతంగా దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహాయపడుతూ రండి. ఆనాడు పేతురు సువార్త ప్రకటిస్తున్నప్పుడు వింటున్న వారి హృదయాలు గుచ్చబడిన రీతిగా బలమైన పరిశుద్ధాత్మ కార్యములు వింటున్న వారి హృదయాల్లో జరిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉన్నాం. కృప చూపండి, సహాయపడుతురండి. మరి సువార్త పరిచర్య ద్వారా, ఈ దినము చేయబడుతున్న సువార్త పరిచర్య ద్వారా ఇగో నీ రాజ్య విస్తరణ జరుగుతూ కృపనివ్వండి. అనేకమైన వ్యక్తుల జీవితాల్లో, కుటుంబాల్లో ఉన్న దురాత్మ శేఖర శక్తులు, స్ట్రాంగ్ హోల్డ్స్ ప్రభావం నుంచి ప్రజలను విడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహాయపడుతున్నాను. అదే రీతిగా ప్రభు డ్రైవింగ్ చేస్తున్న నీ బిడ్డను చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశం పరచండి. కీడు, అపాయం, ప్రతికూలత నుంచి తప్పిస్తారమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇగో మరి నీ పరిచర్య చేస్తూ ఉండగా, పరిచర్యకు సిద్ధపడుతూ ఉండగా, అదిగో మా హృదయాల్లో దైవికమైన శాంతి, సమాధానము, నెమ్మది దయచేయండి. దైవికమైన మంట, తీవ్రత దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ చిత్తానుకూలమైన భారం కలిగి, మంట కలిగి, తీవ్రత కలిగి ఈ సువార్త పరిచర్యలో పాలు భాగస్తులు కావడానికి నీ కృపను మాకు సమృద్ధిగా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. మీరు మన సువార్త పరిచర్య ద్వారా అనేక ఆత్మలు రక్షించబడుటకు, నీ రాజ్య విస్తరణ జరుగుటకు వ్యతిరేకమైనటువంటి ఆటంకములు, అవరోధములు, అంధకార చీకటి, సాతాను శరీర అభ్యంతరాలు, ప్రతికూలమైన పరిస్థితులన్నింటినీ కూడా అధికారం కలిగిన యేసుక్రీస్తు వారి నామములో గద్దిస్తూ, బంధిస్తూ, రద్దుపరుస్తూ వస్తున్నా. నీ శక్తి, ప్రభావం, అభిషేకాన్ని విడుదల చేస్తూ ఉన్నా. గౌరవ శకరమ దోష ఓలేరి బాబా బాబా హసకరమ దోష కేరే ఖరబాల తోరే కలబ శకల హస్సకే తెరే బహతి హోతా తోరి అందలమలో కెకరే కలబకో శకర బరబర కోరి మామ హసకతన కోతో షకెరే ఖరబల బాత్ యసర తోరే కరమ షకెరే కర హస్సకో తెరే ఖా కొల్లె సకోతే బాబా బాబా షకెరే బాలా కొర్రి బాబా బాబా రకల సిగిరి కొరోకో షకెరే మామ దోసకే తెరే బాబా కొర్రి మామ మామ షకెలి అబా బాబా లియో షకోరి కల మామ దియాస తోరి హా సికి తిరి బహా షకే తెరే బహా కోలే రిహ బహా దురో బహా తురే బహా కొర్రి మామ మామ షకెరే కందలు కోతెరే బా షకెలి అబాలా తెలి అమ సిగి తిరి బాబా షకో తెరే బాబా తోసా తెరే మహా సకందల హసిగి తిరి బాబా బా షకి తెరే బాబా కొల్లి కల మహా సిగి తిలి మామ నద సకదలి కోష కెర్రి ఖమా మమ దోసకే తెరే బాబా షకరని యోలోసా కొల్లహ మహా లెహలే బహా షకోరక తెరియా కందల బోష కెరే మామ దోసగో తెరే కనమదియాస కొర్రి మామ మామ షిగొర్రి కర బాబా బొషుగొర్రి కర బాబా లోతా తెల్లి కెర్రి కల బాబా లోకో లోకో షిగిల్ కల బాబా ల యుస్సుకో తెలి బాబా లో యో ఓ లికి లి బాబా బాబా లియా సికి రియా కమ శకర నా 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 ఓతే రే బాబా బాబా బాబా. ఇదిగో ప్రభా, దేవుని యొక్క శక్తి ఇగో ఈ సువార్త పరిచర్య ద్వారా విడుదలవునుగాక. దైవికమైన అధికారం ద్వారా ఈ సువార్త పరిచర్య ఓ విస్తృతముగా ప్రవహించి అనేక ఆత్మలు రక్షించబడుటకు కృప ఓ సమృద్ధిగా అనుగ్రహించబడునుగాక. ఇగో ఈ పరిచర్య ద్వారా అనేక ఆత్మలు రక్షించబడడానికి బలమైన పరిశుద్ధాత్మ కార్యం అనేకమైన బిడ్డల హృదయాల్లో జరగడానికి వ్యతిరేకమైనటువంటి ఆటంకాలను యేసు క్రీస్తు వారి నామములో గద్దిస్తూ, బంధిస్తూ, రద్దుపరుస్తూ వస్తున్నా. ఇదిగో సువార్త పరిచర్య ద్వారా అనేకమైనటువంటి ఆత్మలు కనెక్ట్ అవును గాక, అనేక ఆత్మలు జీవింపబడును గాక, బ్రతికించబడును గాక. తిరిగి ప్రభా ఈ సువార్త పరిచర్య ద్వారా ఇదిగో నిర్జీవమైనటువంటి మరణించినటువంటి ఆత్మలు తిరిగి జీవింప చేయబడును గాక. వారి యొక్క సాక్ష్యము ద్వారా అనేక ఆత్మలు ఇంకా రక్షించబడును గాక. నీ సేవకులుగా, నీ బిడ్డలుగా వారు లేవనెత్తబడును గాక. ఇదిగో దైవికమైన శక్తి, ప్రభావము, వెలుగు, మహిమ ఈ సువార్త పరిచర్య ద్వారా ఓ ప్రవహించును గాక. ఓ అద్భుతం జరుగును గాక, మహత్కార్యములు జరుగును గాక. కంటికి కనబడినటువంటి అదృశ్యమైన కార్యములు, ఆత్మ కార్యములు యేసుక్రీస్తు నామములో అనేకమైన బిడ్డల జీవితాల్లో ఈ సువార్త పరిచర్య ద్వారా జరుగును గాక. ఇగో బల దైవికమైన మంట, తీవ్రత అనేకమైన ప్రజలకు వచ్చును గాక. దైవ చిత్తానుసారమైన ప్రజలకు వచ్చునుగాక. ఈ సువార్త పరిచర్య ద్వారా దైవ చిత్తానుసారమైన మారు మనసు, పశ్చాత్తాపము అనేకమైనటువంటి అన్ని ప్రజల్లో అయ్యా ఎవరైతే ఈ మాటలు వింటున్నారో, ఈ సువార్త వింటున్నారో వారి జీవితాల్లో సమృద్ధిగా ప్రాంతాల మీద ఏలుబడి చేస్తున్న దురాత్మ చీకటి శక్తులు, స్ట్రాంగ్ హోల్డ్స్ ప్రభావములు యేసుక్రీస్తునామములో కొట్టివేయబడును గాక. ఆచార సంబంధమైన ఓ దురాత్మ చీకటి శక్తుల ప్రభావం అనేక ప్రజల జీవితాల్లో, కుటుంబాల్లో తొలగించబడును గాక. దైవికమైన శక్తి బలముగా వచ్చును.